అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, నూతన సాధకులారా, నా ఆత్మ బంధువులారా, యథావిధి సజ్జన సాంగత్యం ఒక గంట సేపు 10 గంటల నుంచి 11 గంటల మధ్యలో మనం మొదలు పెడుతున్నాం. ఉపాసన బలం, ఉపాసన బలం మోక్ష దేవత సాధన లేకుండా శక్తి సాధనలు చేస్తే వాళ్ళకు వచ్చే ఇబ్బందుల గురించి ముందుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధకులారా, మోక్ష దేవత సాధన కానీ గురు మంత్రం కానీ సిద్ధి లేకుండా శక్తి సాధనలు చేస్తే సిద్ధించేయడం శీఘ్రాతి శీఘ్రంగా సిద్ధిస్తాయే తప్ప తర్వాత వచ్చేసి వాటిని పరిణామాలు అనేటివి ఎదుర్కోవడం చాలా ఇబ్బంది. మీరు సాధన విషయానికి వస్తే దేవతను సిద్ధించుకోవడం కన్నా ఆ దేవతను వచ్చేసి సిద్ధించుకున్న దేవతను ఎలా వాడుకోవాలనే విధి విధానం తెలియకపోతే ఆడ ఎక్కువ దెబ్బడిపోతారు. ఆడ అది కనుక్కోవాలన్నమాట. ఇప్పుడు ఏ దేవత గుణతత్వం ఏంది, ఏ దేవత సాధన చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ నియమాలు పాటించకపోతే ఆ దేవత ఒక్క నుంచి వచ్చే పరిణామాలు ఏంటిది అని చెప్పేసి తెలుసుకొని సాధన చేయండి. లేకపోతే మాత్రం చాలా తీవ్రాతి తీవ్రమైన కర్మలు అనేటివి మీకు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. నేను ఎన్నోసార్లు చెప్పిన మన సాధకులకు వచ్చేసి చాలామంది ఆదర్శంగా తీసుకొని మీరు సాధన చేయండి. నిదర్శనంగా వీళ్ళు వీలింగో ఇలా సిద్ధి పొంది, ఎవరైతే శక్తి సాధనలో సిద్ధి పొంది మంత్రసిద్ధి పొందిన తర్వాత కూడా అదే శక్తి చేతుల్లో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారని చెప్పేసి నేను చాలాసార్లు చెప్పాను. ఈ రోజు కూడా అలాంటి సంఘటన జరిగింది. అందుకోసం చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. మోక్ష దేవత సాధన గురుమంత్రం లేకుండా ఎలాంటి శక్తి సాధన చేసినా కానీ ఇది బ్రాహ్మణ సంకటం. నేను మరీ మరీ చెప్తున్నాను, ఏదైనా సరే చేయండి. దేవయోని కావచ్చు, రాక్షస యోని కావచ్చు, ఏదైనా సరే చేయవచ్చు. దేవయోని వచ్చేసేమో 8 ఉన్నాయి, రాక్షస యోని వచ్చేమో 6 ఉన్నాయి. నువ్వు ఏదైనా చేయొచ్చు, చేయొద్దు అని చెప్పేసి లేదు. సర్వమంత్రాత్మక, సర్వతంత్రాత్మక, సర్వయంత్రాత్మక, సర్వేశ్వరి ఈశ్వరియే. కానీ ఒక్కొక్క దేవత నుంచి వచ్చే గుణతత్వాలు అనేటివి ఆ తత్వాలను మనకు అర్థం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆ దేవత ఉన్న గుణగణాలు అనేటివి అలవాటు చేసుకోవాలి. ఆ దేవత గుణదానాలు అలవాటు చేసుకున్న తర్వాత ఆ దేవత ఉపాసన మనం చేయడం వల్ల మీకు అవగాహన వచ్చితే అది దాన్ని మీరు కంట్రోల్ చేయగలరు. లేదని చెప్పేసి అంటే మాత్రం తర్వాత మాత్రం చాలా ఇబ్బంది పడతారు. తస్మాత్ జాగ్రత్త. చెప్పు, ప్రశ్నలు వచ్చినా?
శివాయ గురువే నమః. గురుదేవ ప్రణామాలు గురుదేవ.
నమస్తే.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు, సూర్య నమస్కారాలు ఎలా చేయాలి తెలియజేయండి గురుదేవ, ఒక వీడియో చేయమని చెప్తున్నారు గురుదేవ.
త్వరలోనే చేద్దాం. సూర్య నమస్కారాలు ఎందుకో ఏమో తీరతలేదు, కొంచెం కొంచెంగా ఏమో మారుతాలో మర్చిపోతున్నాం. సాధ్యమైనంత వరకు అయితే ఇప్పటి వరకు అయితే కొంత ఇంటర్నెట్ అని చెప్పేమని చెప్పేసి అని ఉండే, ఆ ఇంటర్నెట్ చెప్పేమైతే పూర్తిగా ఇప్పుడైతే పూర్తి కూడా దూరం అయిపోయింది. ఆ ఇంటర్నెట్ ఉన్నాయన ఒకసారి దానికి వైఫై కనెక్ట్ అయిందా, మెయిన్ వస్తుందా చూడు. మోక్ష దేవత సాధన ఎప్పుడైనా సరే కానీ చేసుకున్న తర్వాతనే చేసుకోవాలి. ఇంటర్నెట్ ఏదొస్తుంది?
వైఫై కనెక్ట్
కనెక్ట్ అయిందా? ఓకే, చేస్తాను. సూర్య నమస్కారాలు త్వరలోనే ఎలా చేయాలనేది వీడియో మాత్రం చేస్తాను నేను.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు, గురుదేవ ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కువ చూసిన 40 రోజులు సిద్ధి, 1008 జపం చేస్తే సిద్ధి, 108 జపం చేస్తే సిద్ధి అంటున్నారు కదా, మరి అదేలా సాధ్యం గురుదేవ?
యుగధర్మాన్ని బట్టి ఇప్పుడు ఉదాహరణకు విశ్వామిత్రుల వారిని గురించి మనం మాట్లాడుకుందాం. విశ్వామిత్రుల వారు అప్సర సాధనను ఒకటే ఒక రోజులో సిద్ధించుకున్నాడు. ఆయన స్థితి అది. రామకృష్ణ పరమహంస మహానుభావులు ఒకే ఒక మాల చేస్తే సిద్ధించేది, దేవత దర్శనం ఇచ్చేది. ఎన్నో రకాలుగా మంత్రాలు చేశారు ఆయన. కానీ రామకృష్ణ పరమహంస మహానుభావులు కాళికామాత మంత్రమే 12 సంవత్సరాలు చేసిన తర్వాత ఒక మాలకు దేవత దర్శనం అయ్యింది. 12 సంవత్సరాలు ఒకటే మంత్రం చేసేసి పూర్ణసిద్ధి పొందిన తర్వాత పూర్తి గుణంగా మనశూన్యమైన తర్వాత నువ్వు ఒకే మాలకు జపం చేసుకుంటే ఒకే మాలకు వచ్చేసి దేవత దర్శనం నువ్వు చేయవచ్చు. అంత మానసిక పరిపక్వత నీకు వస్తే మనకు చాలా రకాలుగా ఉన్నాం. బృందావనంలో కృష్ణ కథలు చేసే ఇంటుండే ఒక మహానుభావు చైతన్య మహాప్రభు ఏముంది, ఆయన జస్ట్ ఒక అసలు ఉపదేశం చేస్తేనే కింద పడిపోయింది. ఆయన జస్ట్ కేవలం ఇట్లా ఉపదేశం చేస్తేనే కింద పడిపోయింది. అట్లా దేవత తత్వాల గురించి ఆలోచిస్తే ఉంటుంది. మనకు త్రిపుర రహస్యంలో కూడా ఇది కూడా ఉంటుంది అన్నమాట. త్రిపుర రహస్యంలో ఒక సాధారణ కోటికి వచ్చేసి మంత్రోపదేశం చేస్తే అప్పటికప్పుడు ఆయనకు వచ్చేసి ఉన్న కుష్టు వ్యాధి పోతుంది. అలాగనే ఇంకొక ఆయనకు వచ్చేసి పురచ్చరణ మీద పురచ్చనలు, పురచ్చర మీద పురచ్చనలు, పురచ్చర మీద పురచ్చనలు చేసినా కానీ మంత్రం సిద్ధించదు. ఈడ చూడాల్సింది ఏంది అని చెప్పేసి అంటే మనోశూన్యం అయిందా లేదా, గుణతత్వాలలో ఏమైనా మార్పు వచ్చిందా లేదా, దైవం మీద నీకు ఎట్లా నమ్మకం ఉంది లేదా, ఇవన్నీ చూసిన తర్వాతనే మనం ఏదైనా కానీ నిర్ణయం తీసుకోవచ్చు. ప్రధానమైనది గుణతత్వాలలో మార్పు. సాధకుడికి గుణతత్వాల్లో మార్పు లేకపోతే ఎంత సంఖ్య చేసినా వృధా.
పూర్వం ఉంది, ఇప్పటికి కూడా 3 రోజులకు 4 రోజులకి సిద్ధించే మంత్రాలు ఉన్నాయి, లేవని కాదు. నేను వచ్చేసి ఘంటాల బాబా అని చెప్పేసి అని నేను మన గాంగాపూర్లో కలిసాను. నేను ఘంటాల బాబా అని చెప్పేసి అని ఆయనకు వచ్చేసి జిన్నాత్ సాధన చేసి 3 రోజులు సిద్ధించింది. కానీ ఆ దేవత నాపలేక వచ్చేసి వదిలేసిండు. ఇంకో తర్వాత ప్రేత సిద్ధి చేసిండు, అది 3 రోజులకే వచ్చింది. కానీ ఆ ప్రేత సిద్ధి చేసిన తర్వాత అది వచ్చిన వికటిస్తే 7 సంవత్సరాలు కళ్ళు పోయినాయి. 7 సంవత్సరాలు కళ్ళు పోతే ఎవరో మహానుభావులు వచ్చేసి మళ్ళీ ఆపరేషన్ చేసారు. 7 సంవత్సరాలు శనీశ్వరన్ స్వామి దగ్గరనే, శనిసింగపూర్ దగ్గరనే భిక్షాటన చేసుకుంటూ ఉన్నాడు ఆయన. ఇవన్నీ కూడా మీకు గుణపాఠాలు. ఈ అధ్యయనం చెప్పి మరి చెప్తున్నాను, గుణపాఠాలుగా తీసుకోండి, సాధన చేయండి. కానీ మోక్షచేతన సాధన లేకపోతే మాత్రం ఇవి సిద్ధవు.
గురుదేవ, ఒక భక్తురాలు అడుగుతుంది. గురువు గారికి నమస్కారం. వాక్శుద్ధి సులభంగా లేదా తొందరగా రావాలంటే ఏ సాధన చేయాలి? 100% పర్ఫెక్ట్గా జాతకం చెప్పాలంటే ఏ దేవతను ఉపాసన చేయాలి గురుదేవ?
జాతకాలు బాగా చెప్పాలి అంటే కాళీమాత, వారాహిమాత బాగా పనిచేస్తుంది. కానీ ఉపదేశం ఎవరు పడితే వాళ్ళు తీసుకుంటే కష్టం అవుతుంది. కాళికామాత కానీ వారాహిమాత కానీ జాతకాలు చెప్పడానికి విశేషంగా పనిచేస్తారు. ఇక మనం వచ్చేసి వాక్సిద్ధి కాడికి వచ్చేస్తే మోక్షదేవత సాధన ఏది చేసినా కానీ సత్యవాక పరిపాలన. ఇప్పుడు మహానుభావులు మనకు సత్యహరిచంద్రులు ఉన్నారు. సత్యహరిచంద్రులు కేవలం వచ్చేసి ఆయనకు సత్యవాక పరిపాలన వల్లనే వాక్సిద్ధి వచ్చిందనమాట. అట్లా మీరు కూడా వాక్సిద్ధి కోసం చెప్పేసి అని ప్రయత్నం చేస్తున్నారంటే మౌనం పాటిస్తుండండి, సత్యవాక పరిపాలన చేస్తూ ఉండండి. 1.5-2 సంవత్సరాల్లో ఫలిస్తూ ఉంటుంది. ఈ సమయంలోనే వాక్సిద్ధి కోసం అని చెప్పేసి అని ఎర్ర ఉత్తరేణితో పళ్ళు తోముతూ, ప్రతిరోజు ఎర్ర ఉత్తరేణితో మాత్రమే పళ్ళు తోముతూ మీరు వచ్చేసి ఒగరు పట్టిక నోట్లో పెట్టుకొని పంచాక్షరి చేస్తూ ఉంటే ఎప్పుడైతే ఒగరు పట్టిక తీపి అవుతుందో మీకు వాక్సిద్ధి వస్తుంది. దీనికోసం నేను త్వరలో ఒక వీడియో కూడా చేస్తాను. విధానం ఏంది, ఎలా చేయాలి, ఎలా విధానంతో చేయాలనేది త్వరలో దీని గురించి ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. కానీ వాక్సిద్ధితో ఒరిగేది ఏం లేదు. మీ సొంతం అవ్వాలని ఎవరినైనా మీరు కోపంతో ఏమన్నా అన్నా కానీ వాళ్ళకు కూడా ఏదన్నా ఒకటి ప్రకృతి నుంచి వికటించిందని చెప్పేసి అంటే చాలా ప్రమాదం.
గురుదేవ, ఒక భక్తుడు అడుగుతున్నారు. నమస్కారం స్వామి, క్షుద్ర ప్రయోగం చేసిన మనిషి చంపితే ఆ చంపిన వాడికి ఏమవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది గురుదేవ? అలా అన్యాయం జరుగుతుంటే శనిదేవుడు ఏం చేస్తాడు గురుదేవ?
తర్వాత తరాల అక్రమ సంబంధాలకు భార్య మనమరాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, అక్రమ సంబంధాలకు వెళ్ళిపోవడము, భయంకరమైన నెగిటివ్ తోటి ఉండడము, వాళ్ళకి వచ్చేసేసి వాళ్ళ బతుకు ఇంకా చెప్పలేము మనం. ఎవరైతే మంత్రశక్తులతోటి క్షుద్ర విధి విధానాలతోటి వాడు.